సుడిగాలి సుధీర్ షో సర్కార్లో కొత్త ఎపిసోడ్ రాబోతోంది. ఈ షో కోసం వచ్చినటువంటి gum gum Ganesha movie female lead Pragathi శ్రీవాస్తవను చూడగానే సుధీర్లో కవి బయటకు వచ్చేశారు. ఒక్కసారి నువ్వంటే బావా, పిచ్చి కుక్కలు కరిచేనా నేను సావా అంటూ రైమింగ్తో అదరగొట్టేశారు. మొత్తానికి నాలుగు నిమిషాల ప్రోమో నవ్వించేస్తోంది. ఆహా ఓటీటీలో టాప్ షోలో సర్కార్ ఒకటి. సుధీర్ అయితే నాలుగో సీజన్లో హోస్ట్గా వచ్చి మరి ఈ షో రేంజ్ని అయితే పెంచేశారు. తన కామెడీ టైమింగ్తో అద్దర కొట్టేస్తున్నారు. ఇప్పటికే నాలుగో సీజన్లో ఆరు ఎపిసోడ్లు ఎంతో చకచకా అని పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఏడో ఎపిసోడ్లో gum gum Ganesha movie team Anand Devarakonda, Pragathi Srivastav వచ్చారు. సో ఈ ఎపిసోడ్కి సంబంధించిన మరి విషయాలైతే వేరే లెవెల్లో ఉన్నాయి. ప్రగతి ఎంట్రీ ఇవ్వగానే తనలోని రోమియో మరోసారి బయట తీసుకొచ్చారు సుధీర్. చాలా వినుంటారు సుధీర్ తోపు, సుధీర్ ఊపు అని అన్నీ ఇలాంటివే అంటాడు. మొత్తానికి ఆమె నో అని చెప్పడంతో ముఖం మాడిపోతుంది. తర్వాత ఆమె కోసం తను రాసుకొచ్చిన కవితల్ని తీసి చదువుతారు. మొత్తానికి ముష్టోడి బొచ్చులో బిళ్ళ అందరికీ చెప్తున్నానే పిల్ల అంటూ తనదైన స్టైల్తో తెగ నవ్వించేశారు. ఇది నీలో దాగి ఉన్న టాలెంట్ అని ప్రగతి అడిగితే వాటిలో ఇది ఒకటి మాత్రమే, ఇంకా లోపల చాలా ఉంది అంటూ చెప్పారు. మొత్తానికి ఆహా ఓటీటీలో మరి గతంలో చేసిన యాంకర్ ప్రదీప్ కంటే సుడిగాలి సుధీర్ మాత్రం ఒక ఊపు ఊపొస్తున్నాడు. వాళ్ళతో మొత్తానికి పంచులు వేయించుకోవడం, తనదైన స్టైల్లో దూసుకెళ్లడంతో అందరూ ఎంతో ఎక్సైట్ అవుతున్నారు. సో మొత్తానికి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ, షో ప్రమోషన్స్ కానీ మన సుధీర్ రావడంతో ఈ షో రేంజ్ కూడా మారిపోతోంది. సో ఆహా ఓటీటీలో ఇది వరకు ఒక లెక్క సర్కార్, ఇప్పుడు ఓ లెక్క, that is Sudigali Sudheer అంటూ అభిమానులు ఆనందంగా ఉన్నారు.